ఆత్మకూర్ మండల రైతులు ఎవరు అధైర్యపడకండని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఇచ్చిన మాట ప్రకారం మనకు రెండు పంటలకు నీళ్లు వస్తాయని మండల అధ్యక్షులు పరమేష్, మాజీ మండల అధ్యక్షులు రహమతుల్లా తెలిపారు. బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి నందిమల్ల డ్యాం దగ్గర నీటి విడుదల చేయుచున్నారని వారు ఈ సందర్భంగా మీడియా సమావేశంలో తెలిపారు.
జూరాల ఆయకట్టు రైతులందరికీ మన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరణ గారి ఆధ్వర్యంలో ఈరోజు రెండు గంటలకు ప్రధాన కాలువ నుంచి నీళ్లు వదలడం జరుగుతుంది. రెండు రోజులు ఖచ్చితంగా నీళ్లు వదిలి అన్ని పంటలను కాపాడుదాం. పంటలను కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరణ కూడా రైతు పక్షపాతి. అన్నకు పంట ఏంది, పొలాలేంది, ఏందనేది అన్ని తెలుసు, అన్ని అవగాహన వ్యక్తి కాబట్టి మొన్నసారి కూడా సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ సార్తో మాట్లాడి రెండు రోజులు మనకు నీళ్లు విడిపించడం జరిగింది. ఇప్పుడు కూడా మంత్రి గారితో మాట్లాడి ఇప్పుడు రెండు గంటలకు అన్న ఎమ్మెల్యే గారు వచ్చి జూరాల ఆయకట్టుకు నీళ్లు వదలడం జరుగుతుంది. ఎవరు రైతులు కూడా ఆధైర్యపడవద్దు, మీ పంటలు కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్తున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
సరే పెట్టేయ్.